హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి నేను ఫేస్ రివీల్ చేస్తూ వీడియో పెడదామని అనుకుంటున్నానండి, కానీ నాకు ఆ సమయం రాలేదు. ఈరోజు ఆ సమయం వచ్చింది కాబట్టి వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీతో మాట్లాడాలి ఎలాగైనా అని చెప్పేసి అని ఫేస్ రివీల్ చేస్తూ వీడియో చేయాలనుకున్నాను. సో ఈరోజు వీడియోలో నేను తెలియజేస్తుంది ఒకటేనండి, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే మెసేజ్లు చేశారు. వారందరికీ కూడా నేను రిప్లై ఇస్తూనే వస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇవ్వకుండా ఉండట్లేదండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను, అడిగిన ప్రతి ఒక్కరికి కూడా. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ నెల 22వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి 27వ తారీఖు వరకు పెన్షన్స్ అయితే రిలీజ్ అవుతాయి అంటండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే మాత్రం కంపల్సరీగా పడతాయి అంటండి. అలాగని 27వ తారీఖు ఒక ఫెస్టివల్ వచ్చింది కదండి. ఆ ఫెస్టివల్కి ముందుగానే, ఆ పండగకి ముందుగానే రిలీజ్ చేస్తారంట పెన్షన్స్ అన్నీ కూడా. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన వీడియో అయితే వీడియోలో తెలియజేస్తున్నానండి. సో మనకి చాలామంది మెసేజ్లు అయితే చేశారు, నాకు చాలా సపోర్ట్ ఇచ్చారండి. ఎందుకంటే నేను ఫేస్ రివీల్ చేస్తూ వీడియో పెట్టాలన్నా కొంచెం భయపడ్డాను. అంటే సోషల్ మీడియా కాబట్టి కొంచెం బ్యాడ్గా కామెంట్స్ కూడా వస్తాయి, గుడ్గా కామెంట్స్ వస్తాయి. అన్నిటికీ మనం సిద్ధపడి ఉంటేనే తప్ప ఈ సోషల్ మీడియాని ఎదుర్కోలేమని చెప్పేసి అని, మనం ముందుకెళ్ళలేమన్న ఉద్దేశంతో ఈరోజు నిర్ణయానికి వచ్చి తప్పకుండా నేను వీడియో చెయ్యాలన్న ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తున్నానండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రేపటి నుంచి స్టార్ట్ అయ్యి 27వ తారీఖు నుంచి అయితే మాత్రం బ్యాంక్ అకౌంట్లో పడతాయి అంటండి. 27వ తారీఖు వరకు, సారీ, 27వ తారీఖు వరకు బ్యాంక్ అకౌంట్లో అయితే పడతాయి అంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఎంతగానో నన్ను ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ వచ్చారు. మీ ఆదరణ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదండి. మీ అందరి సపోర్ట్కి కూడా పేరు పేరున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల దయచేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.